Pakkinti Vanta ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను నూనె వంకాయ కూర వండుతున్నానండి, మసాలా వేసి. దీనికి ఇదిగోండి ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి. అట్లానే ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఇదిగోండి అరకిలో వంకాయలండి, ఇవి చిన్న చిన్న వంకాయలు. ఇదిగోండి ఒక రెండు టమాటాలండి. ఇదిగోండి ప్యాన్ తీసుకున్నాను. కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకోనండి. ఇదిగోండి ఒక నాలుగు లవంగాలు వేస్తున్నానండి. చిన్న చెక్క ముక్కండి. ఆయిల్ వేడెక్కిందండి. ఆనియన్ కోసి పెట్టే కదండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేద్దామండి. సరిపడినంత పసుపు, అలానే సాల్ట్. ఆనియన్స్ వేగేలోపు వంకాయలు కోసుకుందామండి. ఇదిగోండి వంకాయలు ఆల్రెడీ ఒకసారి కడిగానండి. మళ్ళీ కొంచెం నీళ్లు తీసుకొని ఉప్పు వేసేసానండి. ఇదిగోండి ఇలా చుట్టూతా పెట్టుకోవాలండి. లోపల చూడాలండి, పుచ్చి ఏమైనా ఉందో ఏమో చూసుకొని చుట్టూతా కోసుకోవాలండి ముక్కలు. ఇలా విచ్చిపోకుండా కోసుకోవాలి. తొడిమి కొంచెం పొడవు ఉంటే కట్ చేసేసుకోండి అండి, మరీ ఎక్కువ ఉంటే కనుక కట్ చేసేసుకొని ఇదిగోండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం కొద్దిగా వేగినాక ఇంకా వంకాయలు వేసేసుకోవచ్చండి. ఇదిగోండి, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి వేస్తున్నానండి. ధనియాల పొడి అండి. వంకాయలు వేసేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసేయండి. ఇదిగోండి, వంకాయల మీద దాని గిన్నెకి సరిపడా మూత ఒకటి పెట్టి దాని మీద కొంచెం వాటర్ పెట్టండి. అప్పుడు వంకాయలు బాగా మగ్గిపోతాయండి అడుగున. పైన ఇట్లా ఒక ప్లేట్తో వాటర్ పెట్టండి, కొంచెం వాటర్. ఇందాక రెండు టమాటాలు తీసుకున్నాం కదండి, వీటిని చిన్న ముక్కలు కోసుకొని మిక్సీ వేద్దామండి. నేను కొంచెం మగ్గినాయి చూడండి, కలర్ అంతా మారి మారిపోయినాయి. ఒకసారి బాగా కలబెట్టుకొని మళ్ళీ పెడదామండి ఇంకో ఐదు నిమిషాలు. ఇదిగోండి, సగం పైనే మగ్గిపోయినాయి వంకాయలు. మిగిలిన సగం ఇంకా మనం టమాటా జ్యూస్ అవన్నీ పోయాలి కదండి, ఉడికిపోతాయి. టమాటా జ్యూస్ అండి.
ఇదిగోండి, ఇంకా మామూలు మూత పెట్టేసేద్దామండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. ఇదిగోండి, కొంచెం జీడిపప్పు అండి, ఒక ఐదారు, అలానే కొంచెం నువ్వులండి మసాలాకి ఒక టేబుల్ స్పూన్ వేసానండి. చిన్న కొబ్బరి ముక్క అండి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. ఉంటే గసగసాలైనా వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఇదిగోండి, ఒక నాలుగు లవంగాలు వేస్తున్నానండి. చిన్న చెక్క ముక్క అండి. ఇంక ఇది మసాలా వేసేసుకోవడం అండి, మిక్సీ వేసుకోవడమే. ఇందాక ఆల్రెడీ మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాం కదండి, ఇంకా పొడి మసాలా ఏం వేసుకోక్కర్లేదు. ఈ మసాలా వేసేసి వేసేసుకోవడం. ఇదిగో చూడండి, టమాటాలు వేసాం కదా, టమాటా జ్యూసు ఇలా ఉడుకుతుందండి. ఇంకొక రెండు నిమిషాల నుంచి కారం వేసి మసాలా వేసుకోవచ్చు. ఆ జ్యూసు పచ్చి వాసన పోయిన దాకా కొంచెం వేగనివ్వాలండి, ఉడకనివ్వాలి. ఇప్పుడు కారం వేసేస్తున్నానండి. మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను, మావి చిన్న చిన్న స్పూన్స్ కదా. ఇదిగోండి, జీడిపప్పు కొబ్బరి పేస్ట్ అండి, వేసేస్తున్నాను ఇప్పుడు. దీంట్లో కొంచెం వాటర్ పోసి పోసేయండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోయండి.
ఇదిగోండి చూడండి, వంకాయలు కూడా శుభ్రంగా మగ్గిపోయినాయండి, విడిపోతున్నాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. నూనె వంకాయ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.